హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రైల్వే ప్రయాణికులకు అలర్ట్, కొత్త రూల్స్ విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త రూల్స్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ముఖ్యంగా సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో అతి పెద్ద రవాణా వ్యవస్థ అంటే రైల్వే అని చెప్పక తప్పదు. ప్రపంచంలోనే నాలుగో రవాణా వ్యవస్థగా ఇండియన్ రైల్వేకి పేరుంది. అయితే రైలులో ప్రయాణించే ముందు ఎన్నో నిబంధనలు ఉంటాయి. వాటి గురించి అందరికీ తెలియవు. నిబంధనల ప్రకారం ప్రయాణికుడు మిడిల్ బెర్త్ను రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు మాత్రమే తెరిచి ఉంచవచ్చు. అంటే ఆ సమయాల్లో నిద్రించేందుకు అనుమతి ఉందన్నట్లు. ఎక్కువసేపు తెరిచి ఉండటం వల్ల లోయర్ బెర్తులలో కూర్చున్న ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక రైల్వే స్లీపింగ్ టైమింగ్స్ ప్రకారం మీరు కూడా ఎక్కువ దూరం రైలుల్లో ప్రయాణిస్తున్నట్లయితే ఈ వార్త మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని రైల్వే ఎప్పటికప్పుడు నిబంధనలు మారుస్తుంది. తాజాగా రైళ్లలో ప్రయాణికులు నిద్రించే సమయాన్ని రైల్వే శాఖ మార్చింది. కొంత రూల్ ప్రకారం రైళ్లలో ప్రయాణికుల నిద్ర సమయం మునుపటితో పోలిస్తే తగ్గిందనే చెప్పాలి. ఇక ఇంతకుముందు ప్రయాణికులు తమ ప్రయాణ సమయంలో తొమ్మిది గంటల పాటు నిద్రించేవారు. కానీ ఇప్పుడు సమయాన్ని ఎనిమిది గంటలకు తగ్గించారు. కొత్త రూలు ప్రకారం ఇప్పుడు మీరు రాత్రి పది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు నిద్రించవచ్చు. గతంలో ఈ సమయం రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు అయితే ఉండేది. ఇక నిద్ర ఏర్పాట్లు ఉన్న రైళ్లలో ఈ నిబంధన అమలు మార్చింది. ఎక్కువ దూరం ప్రయాణించే ప్రయాణికులు సౌకర్యవంతంగా ప్రయాణించేలా రైల్వే శాఖ ఈ మార్పు చేసింది. ఉదయం పది గంటల నుంచి ఆరు గంటల మధ్య సమయం నిద్రకు మంచిదని భావిస్తారు. ఈ నిబంధన అమలుకు ముందు మిడిల్ బెర్తులపై కూర్చున్న ప్రయాణికులు పొద్దున్నే నిద్రపోతున్నారని, తెల్లవారుజాము వరకు నిద్రపోతున్నారని ప్రయాణికుల నుంచి ఫిర్యాదులైతే అందుతున్నాయి. దీంతో కింది సీట్లలో కూర్చోవడంలో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీనిపై పలుమార్లు ప్రయాణికుల మధ్య వాగ్వాదం జరుగుతుంది. కొత్త నిబంధన వల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడకుండా ఉంటారు. ఇక ఇప్పుడు నిద్రపోయే సమయం నిర్ణయించినందున ప్రయాణికులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయం ఆరు గంటల వరకు మాత్రమే నిద్రపోవాలి. ఈ నియమం ప్రకారం ప్రయాణికుడు మిడిల్ బెర్త్ను రాత్రి పది నుంచి ఉదయం ఆరు గంటల వరకు మాత్రమే తెరిచి ఉంచవచ్చు. అసలే ఎక్కువసేపు తెరిచి ఉంటే లోయర్ బెర్తుల్లోని ప్రయాణికులు ఇబ్బంది పడతారు. ఇక మీరు ఉదయం ఆరు గంటలకు మధ్యలో ఉన్న సీటును తగ్గించడం అవసరం. అలాగే మీరు దిగువ సీటుకు మారాలి. అలా చేయకుంటే మీపై చర్యలు తీసుకోవచ్చు. కొత్త నిబంధన ప్రకారం లోయర్ బెర్తుల్లో ప్రయాణించే రిజర్వేడ్ టికెట్లు కలిగిన ప్రయాణికులు రాత్రి పది గంటల లోపు లేదా ఉదయం ఆరు గంటల తర్వాత మాత్రమే సీట్లపై పడుకోవటానికి ప్రయత్నించకూడదు. ప్రయాణికులు ఈ నిబంధనను ఉల్లంఘిస్తే రైల్వేకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేయవచ్చు.